తులసినగర్ వెళ్ళావు కదా, అక్కడి నుంచి మా కోసం ఏం తెచ్చావు?
ఏం తెచ్చినంటే చేపలు తెచ్చిన మళ్ళీ.
ఏమేం చేపలు తెచ్చి చూపించు.
చేపలు ఇక్కడ దొరకవు కదా, అక్కడ మా ఫ్రెండ్ ఉంది, పాపం తీసుకొని అన్ని కోసి శుభ్రంగా ఇచ్చింది. ఇదిగో.
బా, ఎండు చేపలమ్మా.
ఇది అసలు ఎంత బాగున్నాయి చూడు.
అమ్మా, చేపలు భలే ఉంటాయమ్మా. పప్పుచారు చేసుకొని ఎండు చేపలు ఫ్రై చేసుకుంటే ఉంటుందమ్మా.
కానీ నీట్గా అన్ని నీట్గా చేసి ఇచ్చింది మల్లమ్మ.
పప్పుచారు ఉప్పు చేప సూపర్ కాంబినేషన్ అనమాట.
ఇవేమో ఉప్పు చేపలు.
ఉప్పు చేపలు ఇవి పెద్దవి.
ఈ గురకలు అంటారు మళ్ళీ.
ఏది?
ఇగో ఇవేమో గురకలు. ఈ గురకలు.
నాకు ఇవి ఒకటి.
ఇగో చూడు.
ఇవి గురకలు.
బాగుంది.
ఇటు చూడు ఒకసారి నువ్వు. ఇవి గురకలా?
ఆ గురకలు.
గురక పెడతాయి ఇవి.
ఆ చేప పేరు అయ్యి. ఇగో ఇవేమో తాటాకుల చేపలు అంటారు, తోక చేపలు అంటారు, ఉప్పు చేపలు అంటారు.
ఏ చూపించు వీడియోకి. బాగున్నాయి.
బాగున్నాయి కదా?
బాగున్నాయి, బాగున్నాయి. ఆంటీ చేసింది అంతా నీట్గా.
ఇవన్నీ ఆంటీ చేసి ఇచ్చింది.
వరమ్మ ఆంటీ గ్రేట్ అబ్బా, నిజంగా వేరే వాళ్ళ కోసం చేయడం.
ఇగో ఇవి కూడా మళ్ళీ అన్ని తీసి.
తల్ల కూడా తీసేసిందా మెత్తళ్ళకి?
ఇగో.
పాపం అమ్మ బాగా చేసింది. అవును.
వండుతా ఇప్పుడు.
వండు తిందాం. ఫ్రెండ్స్, మా అమ్మ మా కోసం చూడండి ఎన్ని తెచ్చిందో.
అంటే ఇక్కడ ఉండవు కాదు మళ్ళీ.
మెత్తాళ్ళు, అలానే తాటక చేపలు, గురకలు. అవి ఆ చేపలు ఎక్కడివి?
ఇవి కూడా అక్కడే.
ఇవి ఇంట్లో ఉన్నాయి అక్కడ తమ్ముళ్ళ దగ్గర.
ఈ ఇంట్లో ఉన్నాయి. ఈ ఒలిచింది.
బాగున్నాయమ్మా. ఇప్పుడు వేడి వేడిగా నువ్వు కర్రీ చేసి పెట్టు, సరేనా? ఏ చూపించు, డీస్ చూపించు, డీస్లో. ఓకే ఓకే ఫ్రెండ్స్, మేము పప్పుచారు ఉప్పు చేప చేసుకొని తింటాము. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, లేకపోతే వచ్చేసేయండి మీరు ఎవరైనా కానీ.
మీరు కూడా రండి. ఎవరు వచ్చినా తినొచ్చు. ప్రేమ ఉంటే ప్రేమ ఉన్న కాడికి ఎంత దూరం పోయినా వెళ్ళి అన్నం తినొచ్చు. ప్రేమ లేని కాడికి వెళ్ళి ఏం మనం తినలేము.
ఓకేనా ఫ్రెండ్స్?
ఈ ఉప్పు చేప అయినా ప్రేమ ఉన్న కాడికి పోయి తినొచ్చండి. నేను ఇది వాస్తవం చెప్తున్నాను. ప్రేమే ముఖ్యం.
ఓకే ఫ్రెండ్స్, ప్రేమ ముఖ్యం. ఓకే సరే అమ్మా, బాయ్ మరి.
అది.